బ్యాంకు మేనేజర్ ఘరానా మోసానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. కస్టమర్ల పేరుతో దొరికిన లోన్ దొరికినట్టు తీసుకున్నాడు. 42 మంది పేర్లపై సుమారు 5 కోట్ల రూపాయల రుణాలు తీసుకున్నాడు మేనేజర్ అజయ్. బాధితులు పోలీసులను ఆశ్రయించడంతో అతను అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు.
దొరికినా?
ఇటు దింపు ఇట్లా. రైట్.
నిజామాబాద్ లో జరిగింది ఈ ఘటన. యూనియన్ బ్యాంక్ మేనేజర్ అజయ్ ఘరానా మోసానికి పాల్పడ్డాడు. ముద్ర, బిజినెస్, పర్సనల్, విద్య, ఒడి రుణాల పేరుతో స్కామ్ చేశాడు. ఈఎంఐ చెల్లించాలని మెసేజ్ రావడంతో కస్టమర్లు కంగారు పడ్డారు. బ్యాంకుకు వెళ్లి ఆరా తీస్తే మేనేజర్ మోసం బయటపడింది. వెంటనే పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు. దీంతో ఘరానా మేనేజర్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. బ్యాంకులో మోసం జరిగిన విషయం బయటకు పొక్కకుండా ఉన్నతాధికారులు కవరింగ్ చేసుకుంటున్నారనే ఆరోపణలు వస్తున్నాయి.
అంటే అక్కడ నుంచి చిన్న హోటల్ ఉంటుంది. చాయ్ దొరికినా?
ఇటు దింపు ఇట్లా. రైట్.
బడా బజార్ బ్యాంక్ యూనియన్ బ్యాంక్ కోసము లోన్ కోసము బడా బజార్ యూనియన్ బ్యాంక్కి వెళ్ళిన. అయితే నా యూనియన్ అంటే ఇప్పుడు నేను తీసుకున్న లోన్ పేరు కావేరీ ట్రేడర్స్. అయితే దీని లోన్ ప్రాసెస్ గురించి సార్ దగ్గరికి కలిస్తే 40 లక్షల లోన్ గురించి అంటే అప్రోచ్ సార్ దగ్గరికి వెళ్ళిన ఉంటే వెళ్తే సార్ ఏమని అన్నారు, నీ లోన్ పెద్దగా ఉంది కాబట్టి మార్గేజ్ కానీ సెక్యూర్ కానీ ఏదన్నా ఇవ్వాలని చెప్పారు నాకు. అయితే నేనేం చేసిన, నా ఇంటి పత్రాలు ల్యాండ్కి అంటే మార్గేజ్ చేసి బ్యాంక్కి ఇచ్చిన ఉంటే సార్ ఏం చేసిండు, 20 lakhs term loan ఇచ్చారు, 20 lakhs CC loan ఇచ్చారు. 20 lakhs ఏమో టర్మ్ లోన్ ఇస్తే దానికి సెక్యూర్గా నా దగ్గర నుంచి ఒక 6 చెక్కులు సంతకాలు పెట్టి తీసుకున్నారు. అందులో 2 మా తమ్ముడివి, ఇప్పుడు ఇల్లు మార్గేజ్ చేసి ఇచ్చిన ఆయనవి 2 చెక్కులు, నాదొక చెక్కు, నాది రాజరాజేశ్వరి ట్రేడర్స్, నాదొక చెక్కు తీసుకున్నారు. ఇవి సెక్యూరిటీ పర్పస్ తీసుకున్నారు. అయితే కావేరీ ట్రేడర్స్కి సంబంధించి మా భార్య అన్నట్టు తనది 3 చెక్కులు లూజ్ చెక్కుల మీద సైన్లు తీసుకున్నారు. అయితే ఇప్పుడు నాకు 20 లక్షలు టర్మ్ లోన్ శాంక్షన్ చేసారు, అది వెరీ క్లియర్గా ఉంది, దానికి సంబంధించి నేను డీటెయిల్స్ క్లియర్గా ఉన్నాయి. సీసీకి సంబంధించిన లోను నాకు వస్తుంది వస్తుంది అని చెప్పి ఇంతవరకు తెలియనియలేదు. దానికి సంబంధించి నేను ఇచ్చిన 6 చెక్కుల నుంచి సార్ సీసీ లోన్ మొత్తం గాయబ్ చేసిండు. 20 లక్షల రూపాయలు సార్ తీసేసుకున్నాడు. సార్ తీసేసుకున్నాడని నేను అనుమానిస్తున్నా. దీనికి సంబంధించి వెరిఫై బ్యాంక్ యూనియన్ బ్యాంక్ వాళ్ళు నాకు అంటే ఇదేంటి యూనియన్ బ్యాంక్ వాళ్ళు నాకు దీనికి సంబంధించి డీటెయిల్స్ ఇవ్వాలి. బడాబాజు.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
Nizamabad జిల్లాలో బ్యాంకు మేనేజరు ఘరానా మోసానికి పాల్పడ్డాడు. ముద్రా లోన్ పేరుతో, అలాగే బిజినెస్ లోన్ పేరుతో, వివిధ పర్సనల్ లోన్ల పేరుతో లోన్ల పేరు చెప్పి పెద్ద ఎత్తున డబ్బులు కాజేశాడు. ప్రస్తుతం అయితే ఆ బ్యాంక్ మేనేజర్ కూడా పరారులో ఉన్నట్టు తెలుస్తుంది. వాళ్ళంతా కూడా బాధితులంతా కూడా గత వారం రోజులుగా చెప్పులు అరిగేలా తిరుగుతున్నారు. బ్యాంకు నుంచి తీవ్రంగా మోసపోయామని ఇప్పటివరకే బాధితులంతా కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కడం జరిగింది. ప్రస్తుతం అయితే కంప్లైంట్ చేశారు. అసలు ఏం జరిగిందో మాట్లాడే ప్రయత్నం. ఏం జరిగింది, అసలు దేని గురించి మీరు లోన్లు పెట్టుకున్నారు, ఎలా మోసపోయారు?
బిజినెస్ గురించి మేము లోన్స్ సార్ దగ్గరికి వెళ్ళాము. అజయ్ సార్ అని బ్యాంక్ మేనేజర్ గారు మాకు బిజినెస్ లోన్ ఇస్తానని చెప్పారు. అయితే బిజినెస్ లోన్ వచ్చేసి సగం టర్మ్ లోన్ ఇచ్చారు, సగం సీసీ కిందికి ఇచ్చారు. సీసీ లోన్కి సంబంధించి షూరిటీ పర్పస్ గురించి నా ఇల్లు మార్టిగేజ్ చేసేసుకున్నారు. చేసేసుకొని తర్వాత షూరిటీ చెక్లతోటి ఆయన లోన్ శాంక్షన్ చేయించుకున్నారు. సీసీ శాంక్షన్ చేయించుకొని నేను ఇచ్చిన షూరిటీ చెక్లతోటి ఆయన మొత్తం కాజేశారు. 20 లక్షల రూపాయలు నాకు అన్యాయం జరిగింది. దీనికి సంబంధించి బ్యాంక్ వాళ్ళు నాకు మద్దతు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అయితే దీనికి సంబంధించి మేము ఆర్ఓ దగ్గరికి లాస్ట్ 1 వీక్ వెళ్ళాము. మేడం ఏం చెప్పారు, దీనికి సంబంధించి మేము అదేంటి దర్యాప్తు జరుపుతున్నాము, చెప్తామని చెప్పారు. అయితే నిన్న రాత్రి మేడం అన్నారు ఏంటంటే, మీరు తీసుకున్న లోన్లకు మీరే బాధ్యులు, మేము ఎటువంటి బాధ్యత వహించమని మేడం గారు చెప్పారు. అయితే రాత్రి నిన్న నైట్ వచ్చేసి మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఇది నా ఎఫ్ఐఆర్ నంబర్. నేను ఎఫ్ఐఆర్ కూడా కంప్లైంట్ చేశాను సార్ పేరు మీద, పి అజయ్ అని బ్యాంక్ మేనేజరు, బడా బజార్ బ్యాంక్ మేనేజర్ గారు.
మీరు చెప్పండి, మీకు ఎలా జరిగింది? అంటే మీరు ఏ విధంగా మోసపోయారు, అంటే ఏమని పోయారు, అసలు ఏ విధంగా లోన్ పెట్టుకున్నారు?
సార్ మేము జస్ట్ ఒక 5 lakhs కోసం అని వెళ్ళాం సార్. సార్ మీకు నీ ప్రాసెస్ డాక్యుమెంట్స్ అయితే ఇయ్యు, చెక్ చేద్దాను, చెక్ చేసినానికి ఎంత ఎలిజిబుల్ అవుతుందో చూద్దామని చెప్పేసి అన్నాడు. సార్ ఇచ్చేసినాము. ఒక 4-5 డేస్ ఆగిన తర్వాత మమ్మల్ని ఒకటే పదే పదే కాల్ చేసి పిలిపించాడు. సరే అని చెప్పేసి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత సార్ మీకు 5 lakhs అన్నారు కదా, మీకు ఎక్కువ వస్తున్నది, సరే మీరు ఒక 5 lakhs వాడుకోండి, మీతో ఒక 10 lakhs దాకా నాకు కొంచెం అవసరం ఉన్నది, హైదరాబాద్లో విల్లా కొంటున్నా, దానికి ఒక 50 లక్షల వరకు సమకూర్చాలి నేను. సో ఈ జమ చేసిన తర్వాత నాకు ఒక నా పర్సనల్ లోన్ పైన నాకు లోన్ వస్తుంది, ఒక 2.5 crores నాకు లోన్ వస్తుంది. ఇది రాగానే ఫస్ట్ నీకు అమౌంట్ నీకు సెటిల్మెంట్ చేసేస్తానని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఫస్ట్ అయితే చాలా ముందుకేసినాము. తర్వాత ఏమి మభ్యపెట్టి బుదరకించి అట్లా ఇట్లా మా ఎంబడ తిరిగి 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 లాస్ట్కి అయితే ఆయన చేసేసుకున్నాడు. ఇది అయిన తర్వాత మళ్ళీ ఒక 1 మంత్కి ఫస్ట్ లోన్ చేస్తే మా మిస్సెస్ పేరు మీద, సెకండ్ లోన్ మళ్ళీ సార్ నువ్వు ఒకసారి రా, నువ్వు ఒకసారి రా అంటే సార్ దేని సార్ అంటే కొన్ని పేపర్స్ డాక్యుమెంట్స్ ఉన్నది, ఇంకొన్ని సిగ్నేచర్స్ కావాలి, నువ్వు పేపర్స్ ఇస్తా సార్ తీసుకెళ్ళి మీ మేడంతో సిగ్నేచర్ పెట్టుకొని తీసుకురా, కొన్ని చెక్స్ కూడా మేడంతో కావాలి అంటే సరే అని చెప్పేసి నమ్మి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత మళ్ళీ నన్ను కూర్చోబెట్టి మీ మేడంది అయిపోయింది, ఇప్పుడు నీకు ఇంకొక లోన్ ఇస్తాను, నువ్వు అలా నీకు ఎంత కావాలంత వాడుకో, నువ్వు ఒక 4-5 వాడుకో, నాకు అందులోకి మళ్ళీ ఇంకో 10 lakhs కావాలి, అనేసి మళ్ళీ అట్లా అప్పుడు పెట్టాడు.
మీకు చివరిగా ఎప్పుడు తెలిసింది అంటే మోసపోయామని? ఎప్పుడు మీ అకౌంట్ నుంచి డబ్బులు ఎప్పుడు డ్రా అయ్యాయి, మీకు ఎట్లా ఫోన్ వచ్చింది, ఎట్లా మోసపోయామని తెలిసింది?
6th నాడు మేము మోసపోయినామని తెలిసింది సార్ మాకు. ఆల్రెడీ 6th 5th నాడు నైట్ నాకు కాల్ చేశాడు. 9:13 మినిట్స్కి నాకు కాల్ చేశాడు. సార్ ఇలా సోర్స్ నాకు ఇలా ఆటింగ్ జరుగుతుంది, నన్ను కొంచెం ఇబ్బంది పెడుతున్నారు, లోన్స్ ఎక్కువైపోయినాయని చెప్పేసి కొంచెం ప్రెషర్ వచ్చింది. సో మీరు ఏమున్నా మీరు ఏం తీసుకున్నారో అది చెప్పుండ్రి అని చెప్పి ఆ రోజు నాకు చెప్పాడు. మరి తెల్లారి మార్నింగ్ శనివారం నాడు ప్రొద్దున 6:10 నేను స్కూల్ బస్ కోసం ఫోన్ చేయగా సార్ నెంబర్కి రింగ్ వెళ్ళింది, మిస్ కాల్ తగిలింది. సార్ నాకు ఫోన్ చేసినాడు ఆయన. సార్ నేను ఇలా చేయగలను సార్ ఇలా అని చెప్పేసి అంటే, లేదు నాకు అర్జెంటుగా పని మీద ఇంటి పని మీద హైదరాబాద్ వెళ్తున్నాను, వచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దాము. ఆ రోజు నుంచి ఎస్కేప్.
ఇది మీరు చెప్పండి, మీరు ఏ విధంగా మీరు పోయారు, అసలు లోన్ ఎట్లా అప్లై చేసుకున్నారు, అసలు మేనేజర్ ఎవరు, ఏంది?
సార్ మేము బడా బజార్ బ్యాంక్లో హౌస్ లోన్ కోసం వెళ్ళినాం సార్. హౌస్ లోన్ ఇచ్చారు. ఇంకోటి పిఎన్జిపి లోన్ కూడా సప్లై చేశాము. పిఎన్జిపి లోన్ కూడా వచ్చింది. ఆ రెండు లోన్లు ఇచ్చేయడం వల్ల ఆ సారు మాకు కొంచెం పరిచయం ఏర్పడి ఒక 2 నెలలు మేము బ్యాంక్లో ఈఎంఐలు కట్టడము చేయడము చూసి మమ్మల్ని మేము కరెక్ట్ కడుతున్నామని తెలుసుకొని, సార్ మీకు ఇంకేమైనా బిజినెస్ ఉందా చెప్పండి, దానికి కూడా మీకు లోన్ ఇస్తామని చెప్పేసి మమ్మల్ని అడిగారు. మాకు ఇంకా లోన్ ఏం అవసరం లేదు సార్, మేము ఈ 2 లోన్లు కట్టుకుంటాం, మాకు సంబంధం లేదు, మేము వేరే బిజినెస్ ఉంది, మాకు మార్బుల్ షాప్ని రన్ చేసుకుంటాం సార్, మాకు లోన్ అవసరం లేదని చెప్పాను. అయిపోయిన తర్వాత ఒక 2 మంత్స్ తర్వాత అంటే మాకు సెప్టెంబర్లో మళ్ళీ మమ్మల్ని పిలిపించుకొని 2023 సెప్టెంబర్లో పిలిపించుకొని మీకు లోన్ అవసరం లేదంటున్నారు కదా సార్, మీకు 2 లోన్లకు నేను ఏం అమౌంట్ తీసుకోకుండా మీకు లోన్ చేసి ఇచ్చాను, నాకు కొంచెం రిక్వెస్ట్, నేను కొంచెం విల్లా కొనుక్కుంటున్నాను, నాకు కొంచెం ఒక 15 లక్షల రూపాయలు క్యాష్ తక్కువ పడుతున్నది, మా మేడం కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ, మీ అమౌంట్ నేను ఒక 3 మంత్స్లో ఎమిటే ఇచ్చేస్తాను, మీ పేరు మీద నేను కొంచెం లోన్ తీసుకుంటున్నాను, నాకు కొంచెం కోఆపరేట్ చేయండి అన్నట్టుగా చెప్పారు. అట్లెట్లా సార్, అట్లా నేను ఎగ్జిబుల్ చేయనంటే మీకు గ్యారంటీగా నేను 5 చెక్కులు ఇస్తాను, నేను గవర్నమెంట్ ఎంప్లాయీ, నా చెక్కు పవర్ కొంచెం మా ఫ్రాడ్ అయితే మాకే డ్యూటీకి ఇబ్బంది అవుతుంది కదా, మీకు 5 చెక్కులు ఇస్తానని చెప్పేసి మా అబ్బాయి చెప్పి నా దగ్గర నుంచి 15 లక్షల రూపాయలు మా వైఫ్ నా ఫరం పేరు మించి 15 లక్షల రూపాయలు లోన్ తీసుకున్నాడు సార్. సారు నేను 9th సెప్టెంబర్లో తీసుకున్నాడు, నాకు నవంబర్ డిసెంబర్ టైం చెప్పాడు. నవంబర్ డిసెంబర్ నేను ఫోర్స్ చేసుకుంటూ వస్తున్నాను. 15 రోజులు నెల రోజులు 15 రోజులు నెల రోజులు అనుకుంటూ పోస్ట్ పోన్ చేస్తున్నాడు. మొన్న గట్టిగా అడగంగా జూన్ లాస్ట్ వరకు కడతా అన్నాడు. జూన్ లాస్ట్ వరకు కూడా కట్టలేదు. నేను ఆ తర్వాత వచ్చేసి మొన్న జూన్ లాస్ట్ వరకు అయిపోయిన తర్వాత సార్ వెళ్ళిపోయిందని తెలిసి నేను బ్యాంకులో ఎంక్వైరీ చేయగా ఈ 15 లక్షల రూపాయలు కాదు నా పేరు మీద తీసుకుంది 24 లక్షల రూపాయలు అని చెప్పేసి బ్యాంక్ వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఈ 15 లక్షలు కూడా నా పేరు మీద అకౌంట్లో నా అకౌంట్లో వేస్తే నేను సార్కి అకౌంట్కి అజయ్ అనే అకౌంట్కి మళ్ళీ రిటర్న్ ట్రాన్స్ఫర్ చేసిన, దానికి సంబంధించిన ప్రూఫ్లు నా దగ్గర ఉన్నాయి, ఆ సార్ ఇచ్చిన చెక్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఈ విధంగా నేను 24 లక్షల రూపాయలు అజయ్ సార్ దగ్గర నేను మోసపోవడం జరిగింది సార్. నా పైసలు నాకు ఇప్పించవలసిందిగా మీ మీడియా వాళ్ళకు విన్నవించుకుంటున్నాను నేను.
మీరు చెప్పండి, ఆర్ఓ మేడం దగ్గర వెళ్ళారు, మీరంతా కూడా నిన్న కలిసడం జరిగింది, ఏం చెప్పారు, 5వ తారీఖు ఏం జరిగింది, దాని తర్వాత ఎప్పుడు ఎస్కేప్ అయ్యారు?
శుక్రవారం నాడు ఆర్ఓ మేడం లీవులు ఉందంట. అజయ్ని బ్యాంకులోకి వెళ్ళి పిలిపించుకున్నారు. పిలిపించుకొని ఒక మెడికల్ ఏజెన్సీ వారు ఒక 5గురు 6గురు ఉంటే వాళ్లకు ఆయన ప్రాతపూర్వకంగా రాజిచ్చారు. నేను ఇంతమంది దగ్గర తీసుకున్నా, ఎవరు కూడా బాకీ లేదని చెప్పి ఆయన చెప్పిండంట. మేము శనివారం నాడు బ్యాంకు పోయి ఎంక్వైరీ చేసేవారికి బ్యాంక్ మేనేజర్ లేడు, లీవులు ఉన్నారని తెలిసింది. మాకు ఎందుకో డౌట్ వచ్చేసేసి మా పేర్ల మీద ఎంత ఎంత ఉన్నాయని చూసేవారికి మా ఆల్రెడీ మేము ఇచ్చాము ఆయన చేతికి. మాకు తెలియకుండా వాళ్ళకి తెలియకుండా ఒక 10-20 మంది దగ్గర సంతకం లేకుండా లోన్లు తీసుకునేది ఉన్నది. వాళ్ళందరూ డాటా తీసేవారికి వాళ్ళందరూ ఒక ఆటో డ్రైవర్ పాపం ఒక ఆడమే మీద తీసుకున్నామైతే బ్యాంక్ దగ్గర వచ్చి ఏడుస్తున్నది. ఒక ఆటో అయినా తీసుకున్నాడంట, ఆయనకు తీసుకున్నట్టు తెలియదు. ముద్ర ఆటో లోన్ కోసము ఆయన ఆటో లోన్ క్లియరింగ్ కోసం వస్తా అంటే ఆయన సంతకం ఈ పేపర్ మీద సంతకం పెట్టామని చెప్పి ఆటోలో అతను కూడా మోసం చేశారంట. అతను కూడా మన వచ్చి మాతో ఏడవడం జరిగింది. ఎందుకంటే కొంతమంది భయపడి రాలేకపోతున్నారు, మమ్మల్ని ఏమంటారు అని చెప్పేసి. కాకపోతే దీనిపైన బ్యాంకు వారు చర్య తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.
అరుణ సవిత మేడం, అరుణ సవిత మేడం
ఆరో మేడం గారు, అరుణ సవిత మేడం గారు వారం రోజుల నుంచి మీరు ఎంత తీసుకున్నారు ఏం కదా ప్రతి ఒక్కరిని డాటా తీసేసుకొని మీరు హైండ్ లోన్ ఇచ్చిండ్రు, మొన్నదాకా మాకు హెల్ప్ చేస్తా అని చెప్పింది.
మభ్య పెడుతున్నారు.
నిన్న పొద్దున్న 11:30 దాకా మీకు హెల్ప్ చేస్తాను, అజయ్ని పిలిపిస్తాము, మీకు భరోసా ఇప్పిస్తామని చెప్పారు. నిన్న మధ్యాహ్నం మా వాళ్ళు వెళ్ళి అడిగేసరికి మీరు ఇష్టపూర్వకంగా ఇచ్చారు, బ్యాంక్ ఎలాంటి చర్య తీసుకోదు, మీరు ఏం చేసుకుంటారు చేసుకో, లేకుండా మీరు ఉల్టా పల్టా మాట్లాడితే మీ మీద కేసు పెడతామని చెప్పి మా వాళ్ళని బెదిరించి పంపించడం జరిగిందంట. అప్పుడే మేము ముందటికి వచ్చాము, మీడియాకు ముందు పోయి మా గోడు వెళ్ళించుకుందామని చెప్పేసి.
ఇది మొత్తంగా ఏదైతే బ్యాంకుకు సంబంధించి బ్యాంకు మేనేజర్ ఏ విధంగా మోసం చేశాడో వీళ్ళు చెప్తున్నారు. గత 5 కోట్ల రూపాయల వరకు ప్రస్తుతం వీళ్ళు 40 మంది బాధితులు ఇప్పటివరకు పోలీస్ స్టేషన్ ఆశ్రయించారు. సుమారు 5 కోట్ల వరకు మోసపోయారని చెప్తున్నారు. సుమారు కేవలం ఒక వంట పని చేసే ఒక మహిళ కేవలం బ్యాంకుకు సంబంధించి పాన్ కార్డు అప్డేట్ కోసం వస్తే ఆమె నుంచి కూడా సుమారు 9 లక్షల రూపాయలు మోసం చేసినట్టుగా వీళ్ళు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ బ్యాంకుకు సంబంధించిన మోసపోయిన అమౌంట్ ఏదైతే ఉందో అమౌంట్ని తిరిగి ఇవ్వాలని చెప్పి వీళ్ళంతా కోరుతున్నారు. కెమెరా పర్సన్ సందీప్తో రాజేష్, big tv, Nizamabad.